శ్రీ గురుభ్యో నమః. 4లో 33వ శ్లోకం. ఓం శ్రేయాన్ ద్రవ్యమయాద్యజ్ఞాత్ జ్ఞానయజ్ఞః పరంతప సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. ముందుగా పదపదానికి అర్థం తెలుసుకుందాము. శ్రేయాన్ అంటే మిక్కిలి శ్రేష్టమైనది, ద్రవ్యమయాత్ యజ్ఞాత్ వస్తువులలో చేసే యజ్ఞము కంటే, జ్ఞానయజ్ఞ జ్ఞానయజ్ఞము, పరంతప శత్రువులను తపింపచేసేవాడా, సర్వము సమస్తమైన, కర్మ అఖిలం సంపూర్ణమైన కర్మలు, పార్థ ఓ అర్జున, జ్ఞానే జ్ఞానమునందు, పరిసమాప్యతే అంతమొందుతాయి. తాత్పర్యం ఏమంటున్నాడంటే పరమాత్మ, ఓ అర్జున, ద్రవ్యములతో చేసే యజ్ఞము కంటే జ్ఞాన యజ్ఞము మిక్కిలి శ్రేష్టమైనది. ఎందుకంటే సమస్తమైన కర్మలన్నీ చివరకు జ్ఞానమునందే పరిసమాప్యమవుతాయి. ఇన్నర్ మీనింగ్ ఏమంటే ద్రవ్యములన్నీ శాశ్వతములు కావు, జ్ఞానము నాశనం లేనిది. పైగా ద్రవ్యయజ్ఞములు చేస్తే వచ్చేది జ్ఞానమే. జ్ఞానమునకు తొలిమెట్టు ద్రవ్యయజ్ఞము కాబట్టి ద్రవ్యయజ్ఞము కంటే జ్ఞానయజ్ఞము గొప్పది. జ్ఞానయజ్ఞం అంటే తత్వజ్ఞానమును గురించి విచారించడము, తెలుసుకోవడం, పరిశోధించడము, ఆత్మ అంటే ఏమిటి, అనాత్మ అంటే ఏమిటి అని విచారించడము. మనము జ్ఞానేంద్రియాలతో గ్రహించే విషయాలను వివేకముతో పరిశీలించడం, భగవంతుని గురించి వినడం, మననం చేయడం, ఆచరించడం, ఇంద్రియాలను మనస్సును నిగ్రహించడం, పూర్వజన్మ వాసన పూర్తిగా నిర్మూలించడం మొదలగునవి జ్ఞానయజ్ఞం కిందికి వస్తాయి. ఇంకా ద్రవ్యయజ్ఞం అంటే ధనంతో సంపాదించిన వస్తువులతోనూ బంగారముతో చేసిన వస్తువులను ఉపయోగించి చేసే యజ్ఞములు. ద్రవ్య వస్తువులు అశాశ్వతములు కాబట్టి జ్ఞానయజ్ఞమే శ్రేష్టం అని అన్నారు. ద్రవ్యయజ్ఞమునకు ధనం కావాలి, వస్తువులు కావాలి. కానీ జ్ఞానయజ్ఞమునకు మన ప్రయత్నం తప్ప వేరే ఏది అక్కర్లేదు. మనం విహిత కర్మలు చేసి కర్మలో అకర్మను చూసినా, అకర్మలో కర్మను చూసినా తుదకు అది జ్ఞానానికే దారితీస్తుంది. కాబట్టి ఏది వృధా కాదు. ఏ కర్మ యజ్ఞము చేసినా అది తుదకు మానవునికి చిత్తశుద్ధిని కలిగించి జ్ఞానమును సంపాదించి పెడతాయి. నదులన్నీ సముద్రంలో కలిసినట్టు ఎన్ని కర్మలు చేసినా అవి తుదకు జ్ఞానము అనే సముద్రంలో కలుస్తాయి. అందుకే పరమాత్మ జ్ఞానే పరిసమాప్యతే అనే పదం ఇక్కడ వాడారు. మనం ఏ యజ్ఞము చేసినా చివరికి జ్ఞానముతో పరిసమాప్తం అవుతుంది అని అర్థం. మనము చేసే సమస్తమైన కర్మలు, యజ్ఞములు, వాటి ఫలములు అన్నీ జ్ఞానములో కలిసిపోతాయి, శాశ్వతత్వాన్ని పొందుతాయి. కాబట్టి మనం ఏదైనా మంచి పని శ్రద్ధతో, భక్తితో, దైవపరంగా నిష్కామంగా చేస్తే అది యజ్ఞముతో సమానము. దానికి మంచి ఫలం ఎప్పుడు వెన్నంటే ఉంటుంది.
అది జ్ఞానమునకు దారి తీస్తుంది. కాబట్టి ప్రతి మానవుడు కూడా జ్ఞానమును పొందాలి అనే లక్ష్యంతోనే కర్మలు చేయాలి, కానీ ఏదో తాత్కాలిక సుఖముల కోసం కాదు. కర్మయజ్ఞము యొక్క లక్ష్యము జ్ఞానం పొందడం, దానికి సహాయపడేదే కర్మ. అంతేగాని ద్రవ్యయజ్ఞంతో శాశ్వతం కాదు. మానవులు ఏ దేవుని పూజించినా, ఏ మార్గంలో ప్రయాణించినా, ఏ సాధన చేసినా, ఏ సాంప్రదాయాన్ని పాటించినా తుదకు జ్ఞానోదయమే అంతిమ లక్ష్యం. మోక్షం పొందడానికి జ్ఞానమే తుది మెట్టు. కాబట్టి జ్ఞానాన్ని సంపాదించడానికి కర్మ చేయాలి. ఆ జ్ఞానంతో మోక్ష మార్గం చేరుకోవాలి. జ్ఞానం అనేది ఒక్కసారి రాదు. సత్కర్మలు చేసి చేసి చిత్తశుద్ధిని అలవరుచుకొని తర్వాత జ్ఞానంను సంపాదించుకోవాలి. కాబట్టి మొట్టమొదటి మెట్టుగా మానవుడు కర్మయోగం చేయాలి, సత్కర్మలు చేయాలి, సత్సంగంలో ఉండాలి, నిష్కామ కర్మలు చేయాలి, నిరంతరం భగవంతుని ఆరాధించడం, దైవచింతన చేయడం, మననం, కీర్తనం మొదలగునవి చేయాలి. అప్పుడు మానవుడు జ్ఞానమునకు అర్హుడవుతాడు. కాబట్టి ప్రతి మానవుడు జ్ఞాన సంపాదనే లక్ష్యంగా కర్మలు చేయాలి. జ్ఞానము కర్మ రెండిటిలో జ్ఞానమే శ్రేష్టము. కానీ జ్ఞానం సంపాదించడానికి కర్మ ముఖ్యమని పరమాత్మ స్పష్టంగా చెప్పాడు. దానం చేసేటప్పుడు నేను చేస్తున్నాను అనుకోవడం ద్రవ్యయజ్ఞం, పరమాత్మ ఇచ్చిన దాన్ని తిరిగి ఇస్తున్నాను అనుకోవడం జ్ఞానయజ్ఞం. జీవితంలో మనం చేసే కష్టమంతా చివరకు శాంతి అనే జ్ఞానాన్ని పొందడానికి అని తెలుసుకోవాలి. ఈ శ్లోకంలో జ్ఞానం యొక్క శ్రేష్టత, కర్మ యొక్క ఆవశ్యకత నిరూపించబడ్డాయి. మరి ఆ జ్ఞానమును ఎలా పొందాలి అనే విషయాన్ని పరమాత్మ రాబోయే శ్లోకంలో చెప్పబోతున్నారు. హరి ఓం తత్సత్.